Taste Daily. Taste the Daily.
పరకామణిపై హైకోర్టు ఇచ్చిన తీర్పుతో వైసీపీ గుండెల్లో దడ మొదలైందా అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. ఎంతో సంచలనం రేపిన పరకామణి కేసు. పరకామణి అంటే తెలుసు కదా, స్వామివారి హుండీలోని ఏదైతే ఆ కానుకలు భక్తులు సమర్పిస్తారో వాటిని లెక్కేసేదాన్నే పరకామణి అంటారు. సో అక్కడ ఆ వచ్చిన కానుకల్ని లెక్కేసే క్రమంలో ఉద్యోగులే ఉంటారు. అసలు సాధారణంగా అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, ప్రతి ఒక్కరు పర్యవేక్షిస్తూ ఉంటారు. అయినా సరే ఎంత ధైర్యం ఉండాలి అక్కడ ఆ డబ్బును దొంగతనం చేయాలి అంటే. అది కూడా స్వామివారికి వచ్చిన సొమ్ము అండి, ఎంత పాపం. అటువంటి దాన్ని కూడా లెక్క చేయకుండా అక్కడ మామూలుగా నాణ్యాలు వస్తాయి, అనేక రకాల దేశాల నుంచి వచ్చే కరెన్సీ ఉంటుంది. సో అందులో ఏదైతే ఆ 9 నోట్లను దొంగతనం చేస్తే అది కూడా డాలర్లు, 100 రూపాయల డాలర్లు. అవి 100 రూపాయలు అంటే మన కరెన్సీలో 100 రూపాయలు, మన మామూలుగా రూపీ కరెన్సీ అనుకుంటాం మన ఇండియాలో, $100 నోట్ అవి. అటువంటివి 9 నోట్లను అతను తీయటం అనేదాన్ని పట్టుకున్నారు. అంటే అంతకు ముందు ఎంత జరిగింది ఏంటి అనేది తెలియదు, ఆ లెక్కలేదు. సో ఈ నేపథ్యంలో ఆ విషయంపైనే జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఏం మాట్లాడారు, చిన్న దొంగతనం అబ్బా, దానికి ఏంది ఇంత యాగీ చేస్తున్నారు అన్నాడు. ఇది ఎంత మైనస్ అయిందంటే వైసీపీకి ఆ ఒక్క మాట. దొంగతనం అన్న తర్వాత చిన్నది పెద్దది ఉంటుందా? దొంగతనం అన్నప్పుడు చిన్నదైన దొంగతనమే, పెద్దదైన దొంగతనమే. అది కూడా స్వామివారి హుండీలో వచ్చిన కానుకలను లెక్కేసే క్రమంలో అధికారులే ఆ రకంగా చోరీకి పాల్పడ్డారు అని అంటే ఇక ఇంతకంటే నీచము దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? సో దాన్ని సమర్థిస్తున్నారు అని అంటే ఇంకా ఎంత దారుణం అది. ఇది జరిగిన ఎపిసోడ్. ఈ నేపథ్యంలోనే ఆ చోరీకి పాల్పడిన ఘటనలో ఆ సాక్ష్యాధారాలతో సహా అప్పుడు ఏదైతే పట్టుకున్నారో విజిలెన్స్ అధికారిగా ఉన్న సతీష్ కుమార్, సో రవికుమార్ అనే వ్యక్తి ఈ విధంగా చోరీకి పాల్పడితే దానికి సంబంధించి లోక్ అదాలత్లో రాజీ చేసుకొని బాబా మామూలు సెటిల్మెంట్లు కాదు అవి, 14.5 కోట్లు అతని ఆస్తులని ఇక్కడ రికవర్ చేసుకొని అది స్వామివారికి రాసి చేసి మరి ఇంకెంత దోచేశారో దాన్ని అనేక రకాలుగా అది కూడా ఒక విచిత్రమైన ధోరణిలో మాట్లాడుతుంది, దాన్ని సమర్థించేలాగా అంటే ఇక అంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? కట్ చేస్తే ఈ కేసుకు సంబంధించి చాలా సెన్సిటివ్ మ్యాటర్ అని చెప్పేసి అది జరుగుతూ ఉంది. ఇప్పుడు హైకోర్టు తాజాగా దీనిపైన సంచలనమైన తీర్పు ఇచ్చిందండి. ఆ తీర్పు సారాంశం ఏంటో తెలుసా? ఇప్పుడు ఎవరెవరైతే ఆ అధికారులుగా, అంటే ఇప్పుడు పోలీసులు కావచ్చు, టీటీడీ పాలక మండలిలో ఉన్నవారు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరెవరైతే ఆ లోక్ అదాలత్లో రాజీ చేసిన క్రమంలో ఉన్నారో ఆ జడ్జితో సహా, ఏది ఆ లోక్ అదాలత్లో రాజీ చేసిన జడ్జితో సహా ప్రతి ఒక్కరిపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అంటే ఖచ్చితంగా అలాగే విచారణ మరలా జరపండి, లోతైన విచారణ జరపండి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అసలు కథ బయటకు వస్తుంది. ఇది చాలామందికి గుండెల్లో దడబుట్టిస్తూ ఉంటుంది. ఎందుకంటే కేవలం అధికారులు మాత్రమే దీనిలో ఉన్నారంటారా? పాలక మండలి కానీ, లేకపోతే ఆ సమయంలో అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు కానీ, వీళ్ళ ప్రమేయం ఏమీ లేకుండానే ఈ తతంగం అంతా నడిచిందంటారా? అది మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే సాధారణంగా ఏ విషయమైనా సరే ప్రభుత్వం దాకా వెళ్లకుండా వీళ్ళందరూ వీళ్ళు నిర్ణయం తీసుకునేంత సాహసం అయితే చేయలేరు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఎందుకంటే ఏది జరిగినా మొత్తం సెంట్రిక్గా అక్కడ త్రూ సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారానే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మెసేజ్ పాస్ అవుతుంది. ఏ శాఖ అయినా, ఏ మంత్రి అయినా, లేదా ఏ బోర్డు అయినా. అది టీటీడీ బోర్డులో మరి అప్పుడు చైర్మన్ పదవుల్లో ఉన్నది ఎవరు? ఆ 5 ఏళ్ల పదవీ కాలంలో ఇద్దరు, భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి. సో మరి వీళ్ళకి తెలియకుండా పాలక మండలిలోని రాజకీయాలు కుదిరిపోయినాయి అంటారా? సో ఇప్పుడు అది విచారణ మరలా చేయమని చెప్పేసి అటు సిఐడి అధికారులకి, ఏసీబీ పోలీస్ శాఖకి కోర్టు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు అసలు కథ ఇంకా మొదలవుతుంది, ఏం జరగబోతుంది. కాకపోతే ఇట్లాంటి కేసులు చాలా ఉన్నాయి కదా, ఏముంది మనం ఎన్ని అనుకున్నా సరే అది పెద్దగా ఒరిగేదేమీ లేదు, జరిగేదేమీ లేదు అని కూడా ఇంకొంతమంది వాళ్ళ యొక్క నిరుత్సాహాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు కామెంట్ల ద్వారా. అఫ్కోర్స్ తప్పేం కాదు, ఎందుకంటే మనం చాలా కేసుల్లో చూసాం, ఇదిగో ఇంత అన్నారు అంత అన్నారు అన్నట్టు చివరికి వచ్చేసరికి అది ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉదాహరణకి మద్యం కుంభకోణం తీసుకోండి, అది ప్రజెంట్ ఎక్కడ ఆగిపోయిందో తెలియదు, ఎందుకు ఆగిపోయిందో కూడా అర్థం కాదు. లేదు విచారణ ఇంకా జరుగుతూనే ఉందేమో బహుశా, కానీ దానికి సంబంధించిన అప్డేట్స్ ఇప్పుడు పెద్దగా లేవు. ఎందుకంటే ఇటీవల కాలంలో భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించిన ఎపిసోడ్ తెరపైకి వచ్చేసరికి ఇక జనాలందరూ దాని మీద ఉన్నారు. సో అట్లా చాలా ఉన్నాయి కేసెస్ పెండింగ్లో ఉండిపోయినాయి. మరి ఇప్పుడు హైకోర్టు చెప్పింది కాబట్టి మరి ఏం జరగబోతుంది, ఎఫ్ఐఆర్లు నమోదు చేయండి అని చెప్పి చెప్పారు. మరి దీనికి సంబంధించి తదుపరి విచారణ కూడా రేపు 8వ తారీఖు అనుకుంటా బహుశా హైకోర్టు వేసినట్లు సబ్జెక్టు కరెక్షన్. మరి ఏం జరగబోతుంది ఈ 3-4 రోజుల్లోనే? సో అప్పుడు సెటిల్మెంట్లు చేసింది ఎవరు, ఎవరెవరు ఏ రకంగా వ్యవహరించారు, అసలు లోక్ అదాలత్కి వెళ్ళాలి అని సూచించింది ఎవరు, ఎవరు సూచిస్తారండి? ఆ సూచన చేసింది మహానుభావులు. అది చెప్పగానే ఆ సూచనను పాటించారు చూశారు, వీళ్ళు అంతకంటే ఉద్దండులు. సో అసలు ఆ ఆలోచనే పెద్ద విధంగా చెప్పాలంటే ఫ్లాపు, లేకపోతే డిజాస్టరు. ఇంకా చెప్పుకోవాల్సి వస్తే అంతకంటే దరిద్రపు ఆలోచన ఇంకోటి ఉండదు. అదే పోలీస్ డెసిషను, ఆ ప్రపోజలే, దాన్ని ఆచరించారు చూసారా, వీళ్ళు ఇంకా మేధావులు అనమాట. సో వెళ్ళిపోయి బ్రహ్మాండంగా అది ఏంటి ఎలా చేసుకుందాం ఏంటి అని అంటే ఏదైనా సరిహద్దు పంచాయతీలో పొలం గొడవలు అయ్యి లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవడానికి. సో ఆ ప్రకారంగా వెళ్ళిపోయి అబ్బాయి నువ్వు 14.5 కోట్లు కట్టేసి మరి మిగతాది మరి ఏం చేశారు? మరి 14.5 కోట్ల రూపాయలు ఆ రకంగా వీళ్ళు కడుతున్నారంటే దీన్ని కొంతమంది సమర్థించే వాళ్ళు ఉన్నారు. ఏంటో తెలుసా మీకు? అప్పుడు వాళ్ళు అబ్బబ్బో మా వాడు ఎలా చేస్తాడని అనుకోలేదు కాబట్టి మేము మాకున్న ఆస్తి అంతా రాసి చేస్తామని చెప్పేసి రాసి చేశారంట. ఇది కొంతమంది జర్నలిస్టులు కూడా చెబుతున్నారు, ఇది మామూలు విషయం కాదు ఇది. అట్లా మా వాడు ఎలా చేస్తాడు అనుకోలేదు, నా ఆస్తి అంతా రాసి చేశారంట. ఏది లోక్ అదాలత్లో. ఏంటిది ఏమనుకుంటున్నారు? స్వామివారి దగ్గర జరిగిన చోరీకి వీళ్ళంతా రిగ్రెట్ అయిపోయి ఇలా ఇచ్చేసారంట. ఇక ఎవరు ఏం పాపం ఎరగరు, అయిపోయింది, కడిగేసుకున్నారు. చేసిన పాపం మన క్లియర్ అయిపోయిందని కడిగేసుకునే ప్రయత్నంలో భాగంగానే అసలు వాళ్ళే దొరికిపోతే వీళ్ళందరూ ఎందుకు ఎదో కవరింగ్లు? సో ఇప్పుడు ఈ పాలక మండలి అలాగే అధికారులు పోలీసులతో సహా వాళ్ళపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని చెప్పేసి కోర్టు చెప్పింది. సో ఇప్పుడు ఒకవేళ మరలా విచారణ చేయమన్నారు కాబట్టి చేస్తే ఇంకెటువంటి అంశాలు తెరపకి వస్తాయి? ఇంకా బుకాయించడం, బూటకం మాటలు చెప్పడం ఏమైనా సరే ప్రజలు నమ్మే ఆస్కారం ఉందా? ఎప్పుడైనా మీకు తెలిసి చరిత్రలో స్వామివారి కానుకలు దొంగిలించిన పరిస్థితి పరకామణిలో ఎప్పుడైనా విన్నారా మీరు? ఎప్పుడైనా సరే హిస్టరీలో? అలాగే ఈ నెయ్యిలో కల్తీ, అది ఎప్పుడైనా విన్నారా? అది కొత్త రసాయనం అండి, అది ఏదో నెయ్యి లాంటిది, అది ఎప్పుడైనా విన్నారా? ఇలాంటి వండర్స్ అన్నీ కూడా 19 నుంచి 24 మధ్యలోనే జరిగింది. దాని కారకులు ఎవరు అంటారు, మీరే అర్థం చేసుకోండి. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పేసి ఎవరు అనరు. కానీ ఆ అడ్మినిస్ట్రేషన్లో ఏం జరుగుతుంది, ఆయా శాఖల్లో ఆయా బోర్డుల్లో, మరి ఆ పాలక మండలిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, లేకపోతే వాళ్ళే చేశారా, ఏమిటిది? ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా ఇటువంటి దరిద్రపు ఆచారాలు అనాలా, దరిద్రపు పనులు అనాలా, ఇవన్నీ కూడా అప్పుడే జరిగినాయి. మరలా దాన్ని సమర్థించుకునేలాగా ఏంటా యాగి చిన్న దొంగతనమా? మాజీ ముఖ్యమంత్రి అండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అలా మాట్లాడతారా? ఎవరైనా అంటారా? ఏ ఒక్క వైసీపీ వాళ్ళని సమర్థిస్తారా? పోనీ టీడీపీ జనసేన అంటే విమర్శిస్తారు అనుకుందాం, వైసీపీ వాళ్ళు సమర్థించండి చిన్న దొంగతనం అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాటని, తప్పే ఉంది అందులో, అది చిన్న దొంగతనం కాదా అని చెప్పేసి అనండి వైసీపీ వాళ్ళు అంటారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తప్పు మాట్లాడారు, అనుకోకుండా డొల్లిందా, లేదా స్క్రిప్ట్లో ఇచ్చారా, దానివల్ల వైసీపీ డిఫెన్స్లో పడలేదా? మాట్లాడేటప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి, అది కూడా మాజీ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆచితూచి మాట్లాడాలి. అటువంటిది స్వామివారి హుండీలో చోరీకి సంబంధించిన అంశంలో కూడా చిన్న దొంగతనం అని చెప్పేసి దాన్ని సమర్థించే ప్రయత్నం, వాళ్ళు వెనకేసుకొచ్చే ప్రయత్నం చేశారు అని అంటే అది ఎంత దారుణ దారుణం. అందుకనే హైకోర్టు ఇప్పుడు గట్టిగానే పెట్టింది. ఇప్పుడు అసలు కథ బయటకు వస్తుంది. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు ఏంటి, మరి అప్పుడు వాళ్ళేం చెబుతారు? ఇది చాలా సెన్సిటివ్ మ్యాటరు, అలాగే ప్రెస్టీజియస్ ఇష్యూ కూడా. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే హిందువులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలవేల్పు కొలువు ఆ రకంగా పూజిస్తూ ఉంటారు స్వామివారిని. అటువంటి దాన్ని ఈ రకంగా భ్రష్టు పట్టించేలాగా ఈ దొంగతనాలు, లడ్డు కల్తీలు చేయటాలు, ఇవన్నీ ఇవే.
మనం ఏమని ఇవ్వలేకుండా అసలు మనం ఎంత అదృష్టంగా భావించాలి. మన రాష్ట్రంలో స్వామివారు ఇక్కడ వెలిశారు అని అంటే దానికి మించిన అదృష్టం ఏదైనా ఉంటుందా? అటువంటి దాన్ని ఎంతో ఘనంగా మనం చూసుకోవాల్సింది పోయి ఎన్నడూ ఏ ప్రభుత్వంలో జరగని అశుభ కార్యాలు లేకపోతే ఇంకా పనికిమాలిన పనులు అన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో జరగడం, దాన్ని ఏ మేరకు సమర్థిస్తారు, ఎంతవరకు సమర్థించుకుంటారు, దాన్ని ఏమని మాట్లాడాలి? సో చివరికి కోర్టుల్లో ఇటువంటి అంశాలపైన కూడా తీర్పుల కోసం వాటి కోసం వీటి కోసం వేచి చూసే దుస్థితికి వచ్చేసాం మనం. నిజంగా ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నానంటే ఈ మాటలన్నీ కూడా నిజంగా మనం అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఎటు వెళ్ళేయము, ఏం జరిగింది, ప్రజలు మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఏదో పార్టీలకు సంబంధించిన అంశం కాదండి, దయచేసి అలా అర్థం చేసుకోమాకండి సుమా. ఇది ఒక మతానికి సంబంధించి, ఒక గౌరవానికి, ఒక సాంప్రదాయానికి సంబంధించిన వ్యవహారం. దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు స్వామివారి దగ్గరికి వస్తుంటే ఆయన్నే ఈ రకంగా చేశారు అని అంటే ఎంత దౌర్భాగ్యం అండి. నిజంగా చెప్పవలసి వస్తే ఇట్లాంటి వీడియో చేస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. సో ఇప్పటికైనా ప్రజలు మీరు అర్థం చేసుకోండి, ఎవరెవరి హయాంలో ఏ విధంగా ఏం పొల్యూట్ అయిపోయి ఎంతవరకు మొత్తాన్ని నాశనం చేసేసారు, మరి దాన్ని కూడా సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నట్టే మరి మీరేమనుకుంటున్నారో అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.